Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. సినిమాలను కొత్తగా రిలీజ్ చేయడం అదే రీ రిలీజ్. ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తుంది. అయితే ఈ రీ రిలీజ్ కూడా కామన్ అయిపోయింది. జనాలు చూస్తున్నారు కదా అని ఫ్లాప్స్ అయిన పాత సినిమాలను కూడా విడుదల చేయడంతో ఆడియన్స్లో ఇంట్రెస్ట్ కాస్త తగ్గింది. అయినప్పటికీ రీ రిలీజ్లు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని Jagadeka Veerudu Athiloka Sundari movie re release చేస్తున్నారు. అయితే ఈ సినిమా రీ రిలీజ్ ను సరికొత్తగా ప్లాన్ చేశారు. ఇంతకీ Jagadeka Veerudu రీ రిలీజ్ సరికొత్త ప్లాన్ ఏంటి? Jagadeka Veerudu Athiloka Sundari 1990లో మే 9న విడుదలైంది. ఇప్పుడు మే 9నే Jagadeka Veerudu Athiloka Sundari సినిమాను రీ రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అయితే సరికొత్తగా 3D వెర్షన్లో రీ రిలీజ్ చేస్తుండడం విశేషం. పాత సినిమాల్ని 4K టెక్నాలజీతో కొత్తగా ముస్తాబు చేసి రిలీజ్ చేయడం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా 3D mix చేశారన్నమాట. Jagadeka Veerudu లాంటి ఫ్యాంటసీ సినిమాని 3Dలో చూడడం కొత్తగానే ఉంటుంది. పైగా ఈ తరహా సోషియో ఫ్యాంటసీ పిల్లలకు బాగా నచ్చుతుంది, వాళ్లకు కొత్త అనుభూతిని ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు రీ రిలీజ్ అనేది కామన్ అయిపోవడంతో ఎప్పుడు వస్తున్నాయో కూడా అంతగా తెలియడం లేదు. ఇప్పుడు 3Dలో రీ రిలీజ్ అనేసరికి అందరికీ ఈ సినిమాపై మరింత ఆసక్తి ఏర్పడింది. 3Dలో ఎలా ఉంటుందో చూడాలనే ఇంట్రెస్ట్ కామన్ ఆడియన్స్ లో కూడా క్రియేట్ అవుతుంది. మెగాస్టార్ లేటెస్ట్ మూవీ విశ్వంబర ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలని అనుకున్నారు, కానీ కుదరలేదు. ఆ తర్వాత సమ్మర్లో మే 9న రిలీజ్ చేయాలని అనుకున్నారు. ఇప్పుడు విశ్వంబర మే 9న రాకపోయినా Jagadeka Veerudu Athiloka Sundari 3Dలో వస్తుండడం విశేషం.